మన కింగ్ Nagarjuna ఇంకా డైరెక్టర్ Shekar kammula Dhanush కాంబినేషన్ లో వచ్చిన కుబేర సినిమా బాక్సాఫీస్ దగ్గర 26 రోజుల పాటు వరుసగా రికార్డు కలెక్షన్లతో దుమ్ము లేపుతోంది. మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ సినిమా తమిళ్లో కూడా హిట్ అయి ఉంటే 200 కోట్ల గ్రాస్ మార్క్ ని ఈజీగా దాటేసేదని సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ వీక్ కి భారీ అంచనాలు వేశారు. కానీ సెకండ్ వీకెండ్ కి తమిళ్ బాక్సాఫీస్ దగ్గర కుబేర సినిమా డ్రాప్ అవడంతో ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కుబేర సినిమాని మన తెలుగు ఆడియన్స్ అయితే సూపర్ హిట్ చేశారు. 63 కోట్ల టార్గెట్ తో బాక్సాఫీస్ బరిలో దిగిన ఈ సినిమా ఇప్పటి వరకు 70 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి రికార్డు లెవెల్లో 140 కోట్ల గ్రాస్ మార్క్ ని టచ్ చేసింది. మండే రోజు ఈ సినిమాకి ఆల్మోస్ట్ 70 లక్షలకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రావడంతో నెక్స్ట్ వీకెండ్ వరకు ఈ సినిమా కలెక్షన్స్ కొంతవరకు స్టడీగా ఉండే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా కుబేర సినిమా సోషల్ మీడియాలో OTT release కూడా ఉండటంతో మరికొన్ని రోజుల్లో ఈ సినిమా థియేటర్ రన్ కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా తమిళ్ బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అయిన ఈ సినిమా మన 2 స్టేట్స్ లో ఇప్పటి వరకు 40 కోట్ల షేర్ ని సాధించింది. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కుబేర సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 33 కోట్ల షేర్ ని సాధించాలి. మన 2 స్టేట్స్ లో ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి 7 కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించి కుబేర సినిమా బాక్సాఫీస్ రికార్డుల్ని తిరగరాసింది. ఇంకా ఓవరాల్ గా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన 2 స్టేట్స్ లో 70 కోట్లు, తమిళ్లో 19, కర్ణాటకలో 13.52, కేరళ బాక్సాఫీస్ దగ్గర 1.26, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.86. ఇంకా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు కుబేర సినిమాకి 140 కోట్ల గ్రాస్ తో పాటు 70 కోట్ల షేర్ అయితే వచ్చింది. కుబేర సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ మూవీస్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.